Hello, welcome to my channel. నేను మీ చేతాని. కందిపొడిని ఎలా సింపుల్గా ఈజీగా చేసుకోవాలో చూసేద్దాము. హాఫ్ కప్పును కందిపప్పుని తీసుకొని దోరగా వేయించుకోవాలి తక్కువ మంటలోనే. సేమ్ అదే విధంగా శనగబ్యాలను 1/4 కప్ తీసుకొని తక్కువ మంటలోనే వేయించుకోవాలి. పెసరపప్పును కూడా 1/4 కప్పు తీసుకొని సేమ్ అదే విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పొడిని చేసుకొని ఒక్కసారి తిని చూడండి, నిజంగా ఎంత బాగుంటుందో. రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి పర్ఫెక్ట్ కాంబినేషను. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. ఏ చట్నీ కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. సేమ్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక 20 ఎండుమిరపకాయలని, కొద్దిగా జీలకర్రని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొద్దిగా ఉబ్బుతాయి, అంతవరకు వేయించుకొని చల్లగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఇలా మిక్సీ అయితే చేసుకోవాలి. సేమ్ అదే దాంట్లో మనం వేయించుకున్న పప్పుల్ని కూడా, కందిపప్పుని, శనగపప్పుని, పెసరపప్పుని కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ అయితే చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా కందిపొడి అయితే రెడీ అయిపోయింది. దోశలకి, ఇడ్లీకి లేకి perfect combination. Thank you so much.